Hello all, this is Banu. Welcome to Amma selection, అందరికీ నచ్చే కలెక్షన్. సో చాలా మంది అడుగుతూనే ఉన్నారు మెసేజెస్ లో, ఎందుకు మీ వీడియోస్ రావట్లేదని. కొంచెం బ్రేక్ తీసుకున్నా, వీడియోస్ చేస్తాను. అండ్ మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తే ఖచ్చితంగా నేను తీసుకొస్తున్నా. మీకు ఏదో రకంగా స్టేటస్ నుంచి కానీ లేదంటే వీడియో రూపంలో మీకు చెప్తూనే ఉన్నాను. బట్ ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి అంత మంచి కలెక్షన్స్ ఏం మార్కెట్లో నాకు కూడా అనిపించట్లేదు. ఏవైతే బెస్ట్ అనిపిస్తాయో ఖచ్చితంగా తీసుకొస్తాను, మీకు చూపిస్తూనే ఉంటాను. వీడియోస్ కొంచెం టైం పడుతుంది రెగ్యులర్ గా రావడానికి, వెయిట్ చేయండి. అండ్ బెస్ట్ కలెక్షన్స్ తీసుకురావడానికి హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రయత్నం చేస్తూనే ఉంటా. మార్కెట్లో దొరికే రెగ్యులర్ కలెక్షన్స్ ఏమంటే అవి తీసుకొచ్చే సెల్ చేయడం నాకు ఇష్టం ఉండదు. సో మంచి మంచి కలెక్షన్స్ ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. ఏవైతే మార్కెట్లో మంచి వెరైటీస్ అంటే ప్రైస్ తక్కువ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, వెరైటీస్ కూడా చూడడానికి చాలా బాగుండాలి. అలాంటి కలెక్షన్స్ వచ్చాయంటే ఫస్ట్ మనమే తీసుకొచ్చేస్తాం, ఓకేనా? సో ఈ రోజు చూపించేటువంటి కలెక్షన్స్ కూడా అలాంటి కలెక్షన్సే. చాలా మంచి వెరైటీస్ వచ్చాయి. స్టేటస్ నుంచి సూపర్ రెస్పాన్స్ వచ్చినటువంటి కలెక్షన్స్. అండ్ చాలా మంది అడుగుతూనే ఉన్నారు, మేడం వీడియోస్ చేయండి, ఎందుకు మీరు వీడియోస్ చేయట్లేదు అని. Thank you so much for your support అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. అండ్ సో ఫస్ట్ నేను కట్టుకున్న ఈ శారీ నుంచి స్టార్ట్ చేద్దాం. Yellow yellow with wine colour combination లో ఉన్నటువంటి ఈ శారీ Dolasilk ఉంటుంది. Dolasilk లో మనకి ఇంకా చాలా సాఫ్ట్ ఉంటది. అండ్ డోలా విత్ క్రేప్ రెండు మిక్స్ అయినట్టుగా ఉంటుంది అనమాట. సో శారీ కూడా చాలా నీట్ గా ఉంది. అండ్ సమ్మర్ టైంలో కూడా ఫంక్షన్స్ కి కట్టుకోవడానికి చాలా బాగుంటది. లైట్ వెయిట్ సాఫ్ట్ ఉండడం వల్ల అస్సలు మనకి ఏమంటారు ఉబ్బరియదనమాట, కూల్ ఫీల్ అయితే ఉంటది. ఇది పళ్ళు. నేను ఇంకొక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తా, ఒకసారి చూద్దాం. ఇది శారీ డిజైన్ అయితే మీకు అర్థమవుతుంది కదా. మొత్తం కూడా మనకి ఇలా ఫ్లవర్ బంచెస్ లాగా ఉంటాయి. కలర్ మాత్రం సూపర్ ఉంది. లెమన్ ఎల్లో అండ్ మెంతి గ్రీన్ రెండు మిక్స్ అయినట్టుగా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ బార్డర్ కూడా చూస్తే టూ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. స్టెప్స్ లా వేసుకున్న, సింగిల్ స్టెప్ వేసుకున్న చాలా బాగుంటది. ఇది పళ్ళు, this is the blouse. And ఈ beautiful sari price only six fifty rupees మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. సో నేను వేసుకున్నటువంటి ఈ హారం వచ్చేసి మంచి క్రిస్టల్ స్టోన్స్ తో అండ్ గోల్డ్ ఇక్కడ పర్ల్స్ లాగా వచ్చాయి బాల్స్, ప్రీమియం క్వాలిటీ. అండ్ ఇక్కడ కూడా సీజెడ్ స్టోన్స్ ఉంటాయి, మొత్తం కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ పర్ల్స్ వచ్చాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది Longharam. అండ్ ఇవి కూడా మనకి ఇయర్ రింగ్స్ దీనికి వచ్చినటువంటివి ఇలా. సో నేను ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఇది. అండ్ ఫైవ్ లైన్స్ ఉంటాయి. ఈ క్రిస్టల్ స్టోన్స్ ఇవి వచ్చేసి మనకి వైన్ వైన్ కలర్ ఉంటాయి అన్నమాట. అండ్ రౌండ్ గోల్డ్ బాల్స్ కూడా వచ్చాయి. మొత్తం కూడా సీజెడ్, ఇవన్నీ కూడా స్టోన్స్, ప్రీమియం క్వాలిటీ. ఇక్కడ కూడా మనకి పర్ల్స్ వచ్చాయి, చాలా బాగుంది. సో ఇవి కమ్మలు మీడియం సైజ్ ఉన్నాయి, పెద్ద సైజ్ కాదు, చిన్న సైజ్ కాదు, మీడియం సైజ్ లో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వేసుకుంటే లుక్ ఎలా ఉందో అర్థమైంది కదా. ఈ స్టేటస్ నుంచి కూడా కొంతమంది బుక్ చేసుకున్నారు. ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి ప్రెసెంట్. ఎవరికి కావాలో తొందరగా బుక్ చేసేసుకోండి. Fourteen fifty rupees. Sari ఇది కలిపి తీసుకుంటే మీకు షిప్పింగ్ తక్కువ పడుతుంది, తెలుసు కదా మీకు. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాం. సో మనం చూసేటువంటి సెకండ్ శారీ ఇది కూడా బాగుంది, purple and violet colour combination తో. అండ్ శారీ లుక్ అయితే ఇట్లా ఉంటది. ఫస్ట్ చూడండి, గ్యాప్ బార్డర్ తో శారీ ఉంది. అండ్ శారీ లుక్ చూద్దాం. ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేస్తా. కట్టుకుంటే కూడా మనకి లుక్ అనేది చాలా బాగుంది, సూపర్ ఉంటుంది శారీ. ఇంకా నేను సెట్ చేయలేదు, సెట్ చేసుకుంటే కనుక చాలా బాగుంటది. సో ఇంకొకటి ఓపెన్ చేసి చూద్దాం. ఎంత బాగా వచ్చింది చూడండి. మొత్తం కూడా జెరీ లైన్స్ వచ్చాయి మిడిల్ అంతా కూడా. అండ్ దాంతో పాటు అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా కలర్ఫుల్ గా ఫ్లవర్స్ వచ్చాయి. సెల్ఫ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, దాంతో పాటు మనకి ఇలా కాంట్రాస్ట్ ఫ్లవర్స్ ఉన్నాయి. మొత్తం కూడా జెరీ, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ లేదు దీంట్లో. అండ్ ఇక్కడ కూడా గ్యాప్ బార్డర్ చూడండి ఎలా ఉంటుంది. సో ఇక్కడ కూడా ఒక మంచి కంచి స్టైల్ బార్డర్ ఇచ్చారు, ఒక టూ ఇంచెస్. పళ్ళు టజిల్స్ కూడా హెవీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా గ్యాప్ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ వైలెట్ కలర్ పైన మొత్తం జెరీ లైన్స్ తో బ్లౌజ్ ఉంటుంది. Only six ninety nine rupees single piece concept లో వచ్చిన శారీస్ ఈ రోజు చూపిస్తున్నాను నేను. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో శారీ నెంబర్ త్రీ, ఈ శారీ కూడా చాలా బాగుంది. స్టేటస్ నుంచి సూపర్ రెస్పాన్స్ వచ్చినటువంటి శారీ అన్నమాట. ఫుల్ వీడియో కూడా చాలా మంది అడుగుతున్నారు. సూపర్ ఉంది, కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మనకి Dolasilk అండ్ క్రేప్ రెండు మిక్స్ అయినట్టుగా ఉంది. మంచి లైట్ వెయిట్ పట్టులా ఉందన్నమాట. అసలు ఈ ప్రైస్ అంటే కూడా ఎవరు నమ్మరు, మనకి థౌసండ్ అబో శారీస్ లా ఉన్నాయి. సో థౌసండ్ అబోనే పెడతారు వేరే వాళ్ళైతే కనుక, మనం మాత్రం only six ninety nine rupees పెట్టాము. సో ఒకసారి ఈ శారీ లుక్ చూపిస్తాను నేను, దాని తర్వాత ఇంకో శారీ ఓపెన్ చేస్తాను. సో ఈ శారీస్ అన్ని కూడా మనకి సమ్మర్ కి చాలా బాగుంటాయి. అండ్ పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ఇలా క్లాత్ కూడా బాగుంది, కట్టుకుంటే కూడా మనకి చాలా నీట్ గా సెట్ అయిపోతుంది. ఇంకోటి ఓపెన్ చేస్తా. కలర్ మాత్రం చాలా మంచి కలర్, మంచి పోచంపల్లి డిజైన్. అండ్ ఆ డిజైన్ తో పాటు మీరు ప్రింట్ తో పాటు చూడండి జెరీ చెక్స్ వచ్చాయి. మొత్తం కూడా శారీ అంతా దగ్గర చూస్తే మీకు అర్థమవుతుంది కదా, జెరీ లైన్ చెక్స్ వచ్చాయి ప్రింట్ తో పాటు. అండ్ ఇక్కడ ఇంతకుముందు ఆల్రెడీ నేను చెప్పిందే మంచి బార్డర్, ఇక్కడ కూడా బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమవుతుంది మనకి ఎంత బాగుంది అని చెప్పి. అసలు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటాయి కదా, సో ఆ శారీలా ఉంది. నిజం చెప్పాలంటే మనకి ఉప్పాడ కానీ ఆ శారీలా ఉంది. సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ కి అవైలబుల్ ఉంది మన దగ్గర. తొందరగా బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ కాన్సెప్ట్ లో వచ్చినటువంటి శారీ. సో నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీట్ కలెక్షన్ అయితే టూ నైన్టీ నైన్ రూపీస్ కి అవైలబుల్ ఉంది. చూడొచ్చు మీరు, మంచి ప్రీమియం క్వాలిటీ కల బీట్స్ ఇవి. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే మనకి మొత్తం సీజెడ్ స్టోన్స్ వస్తాయి. అండ్ నేను ఇక్కడ కూడా చూపిస్తాను మీకు హ్యాండ్ లో ఇది.
మొత్తం చూడండి ఎంత నీట్గా వచ్చిందని. ఇక్కడ కూడా షార్ట్. ఇది only two ninety nine rupees మాత్రమే. చాలా చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి ఎవరు తక్కువ ఇవ్వరు. Only two ninety nine rupees. So ఇది వచ్చేసి saree number four, white and black colour combination. ఈ వీడియో ఈ శారీ ఇంతకుముందు చూసిన శారీయే రీస్టాక్ చేసాము. చాలా మంది ఆల్రెడీ ప్రీ బుకింగ్స్ చేసి పెట్టుకున్నారనమాట. ఫోర్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు అండ్ వన్ టూ తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఈ శారీ కోసం. సో మళ్ళీ రీస్టాక్ చేసాము. ఓన్లీ థర్టీ ఫైవ్ పీసెస్ వచ్చాయి. తొందరగా బుక్ చేసేసుకోండి. అండ్ శారీ వచ్చేసి మనకి ఫస్ట్ నేనైతే లుక్ చూద్దాం, దాని తర్వాత నేను ఇంకా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూపిస్తాను. సో లుక్ అయితే మనకి ఇలా ఉంటది. చాలా సాఫ్ట్ ఉంటుంది, malai silk fabric. So summer టైంలో మంచి కలర్స్ కాబట్టి చాలా కూల్ గా ఉంటాయి కట్టుకుంటే కూడా. ఆఫీస్ కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు క్యాజువల్ గా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది లుక్ అయితే శారీది. సో ఇంకొక శారీ సూపర్ ఉంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా నీట్ గా చాలా సాఫ్ట్ ఉంటుంది, మెత్తగా ఉంటది కాబట్టి సో ఎవరైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. అందరు ఇష్టపడేది ఇట్లాంటి శారీసే. అండ్ ఇవి వచ్చేసి టూ సైడ్స్ కూడా జెరీ బార్డర్, మధ్యలో అంతా థ్రెడ్ అండ్ సీక్వెన్స్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ బార్డర్, కొంచెం గోల్డ్ అండ్ కాపర్ మిక్స్ అయినట్టుగా ఉంది బార్డర్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది blouse. And sari price only six fifty rupees మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. కొంచెం డిజైన్ ఏమన్నా డిఫరెంట్ ఉండొచ్చు, లిటిల్ బిట్, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. క్లాత్ మాత్రం same six fifty rupees. So ఇదే క్లాత్ లో మనకి ఇంకొక డిజైన్ వైలెట్ కలర్ మాత్రమే ఉంటది. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది, సీక్వెన్స్ బార్డర్. దీంట్లో బ్లౌజ్ ఇంతకుముందు నేను ఇవి చూపించాను ఆల్రెడీ మీకు. ఇది బ్లౌజ్ సేమ్, ఇది పళ్ళు. పళ్ళు బ్లౌజ్. మాకు అలా డిజైన్ వద్దు అనుకున్న వాళ్ళు ఇట్లాంటి డిజైన్ తీసుకోవచ్చు ఫ్లోరల్ ప్రింట్ లో. Six fifty rupees. Super ఉంది, అన్ని డిజైన్స్ బాగున్నాయి. క్లాత్ అయితే అసలు ఎక్సలెంట్ ఈరోజు చూపించాం. సో ఈ రోజు చూపించినటువంటి ఈ శారీ కలెక్షన్స్ మీకు నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే వచ్చింది. ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకే మళ్ళీ రీస్టాక్ చేయడానికి టైం అయితే పడుతుంది. ఎల్లో ఫస్ట్ చూపించినటువంటి ఎల్లో రీస్టాక్ అవుతాయా, డిజైన్స్ ఏం చేంజ్ అవుతాయి నాకైతే తెలియదు. వాళ్ళ థర్టీ ఫైవ్ పీసెస్ అమ్మ వచ్చాయి, మిగతావన్నీ కూడా మనకి రీస్టాక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ సేమ్ రావడం చాలా టైం పడుతుంది కాబట్టి ఎంత తొందరగా మీరు బుక్ చేసుకుంటే అంత బెస్ట్. సో Contact no వీడియోలో కనిపిస్తుంది, దానికి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా మేము కొరియర్ చేస్తాము. డిటిడిసి ద్వారా పంపిస్తున్నాం కాబట్టి ఫాస్ట్ డెలివరీ అయిపోతుంది. ఒకవేళ మీకు ఆ సర్వీస్ లేదనుకుంటే ఇండియన్ పోస్ట్ చేసిస్తాము. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి hyderabadకి సెవెంటీ ఉంటుంది, తెలంగాణ అందరికి ఎయిటీ ఉంటుంది, అదర్ స్టేట్స్కి మనకి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో ఇలాంటి బెస్ట్ కలెక్షన్స్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్, టేక్ కేర్.